వైసీపీ వాళ్ళు నిర్మిస్తున్న భవనాలు, ముఖ్యంగా వాళ్ళ పార్టీ కార్యాలయం కృష్ణానదిని ఆనుకొని ఉన్న బోటు యార్డ్లో పదిహేను ఎకరాల్లో కబ్జా చేసి దాంట్లో రెండు ఎకరాల్లో నిర్మిస్తున్న భవనాన్ని కూలుస్తుంటేనే ఈరోజు వైసీపీ నాయకులు ఎందుకు గగ్గోలు పెడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
వాళ్ళకి వైసీపీ నాయకులందరూ ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం రాష్ట్రం అని చెప్పాను కానీ మన దేశం అని కానీ వాళ్ళకి లేదండి. ఒక నియంత పరిపాలనలాగా వాళ్ళే ముప్పై సంవత్సరాలు కానీ నలభై సంవత్సరాలు పరిపాలించుకుంటాము, దీనికి మాకు తిరుగులేదనే ఉద్దేశంతో వాళ్ళు రకరకాలుగా చేయాల్సిన విన్యాసాలు మొత్తం వేశారు. వాళ్ళు మూడు పదిహేను ఎకరాలు వేసుకొని రెండు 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 ఎకరాల్లో వాళ్ళ పార్టీ ఆఫీసు కట్టారంటున్నారు. అది దానికి అప్రూవల్ లేకుండా ఏమీ లేకుండా, అదే బాబు గారు ఇల్లు ఉంటేనేమో అది నీటికి ఇబ్బంది పడిద్ది, కొట్టకపోయిద్ది అని చెప్పి అన్నారు. ఇప్పుడు వీళ్ళది కొట్టకపోదా? వీళ్ళు చేసే పనులన్నీ అరాచకాలు. అతని ఇల్లు ఉంది, అతని ఇంటికాడ ఏ విధంగా ఇనపగేట్లు పెట్టుకున్నాడండి. అది ఒక సెంట్రల్ జైల్లో ఉంది కానీ మామూలు సాదాసీదా ఇల్లులాగా ఉందండి. ప్రజల్లోకి పోయేది ఏ విధంగా పోతాడండి? ఇంతకుముందేమో పోయి అందరినీ ముద్దు పెట్టుకున్నాడు, ఇప్పుడేమో సీఎం పదవి రాగానే ప్రభుత్వం వచ్చేలాకనే పరదాల సాటులో తిరిగాడు. ఇప్పుడు పరిస్థితి ప్రజలే బుద్ధి చెప్పారు.
ఒకచోట కాదు, వైజాగ్లో కూడా తొట్లకొండ తొట్లకొండ అక్కడ కూడా రాజప్రసాదం లాంటి పార్టీ ఆఫీసు. ఎలా చూడాలంటారు? ఎక్కడైనా సరే రాజుల కోట లాంటి ఇల్లు ఉండాల్సిందేనా, లేదంటే పార్టీ ఆఫీసులు ఉండాల్సిందేనా జగన్మోహన్ రెడ్డికి?
జగన్మోహన్ రెడ్డి గారు అనే అతను ప్రజల గురించి, ప్రజలు బాగోగుల గురించి కానీ మన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేద్దామనే ఉద్దేశం అతనికి ఎప్పుడూ లేదండి. ఆయన బ్రెయిన్ అంతా కమర్షియల్గా బిజినెస్ మైండ్. అతను ఫ్యాక్షనిస్ట్ వచ్చాడు కాబట్టి అతను ఏ విధంగా అయినా సరే కమర్షియల్గా ఆలోచించాడు. కానీ ఈరోజు ఇంకో మాట అండి, ఆ రోజు ప్రజల డబ్బులు పెట్టి ప్రజావేదిక కట్టాడు చంద్రబాబు గారు. ఆ ప్రజావేదికని కూల్చారు. అది కాదు, మంచిది కాదు, ఏం కాదు మొత్తం తీసేశాడు. ఇప్పుడు రుషికొండలో కట్టాడు. అవి ఉంచాలా తీసేయాలండి? ఆ వైఎస్ఆర్ వాళ్ళని అంతరాత్మ చేసుకోమనండి. టిడ్కో ఇల్లు కట్టాడు. టిడ్కో ఇల్లు ఏం చేశాడండి, మొత్తం ఆపేసి అవి పాడు పెట్టాడు. అతను జగన్ ఇల్లు అని చెప్పని కాలనీ అని చెప్పని ప్రతి పేరుకి వంద పేర్లు ఏ పథకం వచ్చినా జగనన్న జగనన్న, రెండో పేర్లు ఏమి లేవండి. ఇంకా లెగిస్తే జగన్ ఆ డబ్బులన్నీ ఎవరియండి? ఆయన పేరు రావటానికి ఏందండి? అతను చేసుకున్న కర్మే అతన్ని, అతని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చేసిన నిర్వాహకం వల్లనే అతను భూస్థాపితం అయిపోయాడండి.
ఇప్పటికీ వైసీపీ నాయకులు చెప్తుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులు మా మీద దాడులు ఆపడం లేదు, దాడులు తీవ్రతరం అవుతున్నాయి, దీన్ని తిప్పికొట్టడానికి మేము ఎంత దాకైనా వెళ్తామంటున్నారు కదండి.
ఏమండి, వాళ్ళు ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేశారో విశాఖపట్నంలో డాక్టర్ గారి కాడ నుంచి ఈ అనంతపూర్ జిల్లా ముస్లిమ్స్ పొలాల గురించి సూసైడ్ చేసుకున్నారు అంటే వాళ్ళ పేరు నాకు ఐడియా రావట్లేదు, గుర్తు రావట్లేదు. అబ్దుల్ సలీం గారు వాళ్ళ ఫ్యామిలీ కార్డు దాకా ఈ మధ్యలో ఉన్న జిల్లాలు మొత్తం ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క కథగా ఉంది, చరిత్రలు ఉండి వీళ్ళందరూ వాళ్ళు మీ ఏం చేశారండి? అప్పుడే మీరు బయటకు రాలేదా? మీ ప్రభుత్వమే ఉండిద్ది బారికి మూడు ఈ మూడు వందల సంవత్సరాలు కానీ ముప్పై ఏళ్ళు కానీ మీరే ప్రవహిస్తాము, మన సమ ఏ విధంగా చేసుకోవచ్చు అని చెప్పిన ఉద్దేశంతో మీరే రాజభోగాలుగా అనుభవిద్దామని చెప్పని ప్రతి చాట నియంతలాగా పరిపాలించి ఎవరిని మాట్లాడితే వాళ్ళని జైల్లో వేసి కొట్టించి చిత్రహింస పెట్టించి చంపి రకరకాలుగా గుళ్ళు చేపించి నోట్లో పాసపోయించి అన్ని రకాలుగా చేశారు. అవన్నీ గుర్తుండవండి. కొన్ని కొన్ని ఊళ్ళల్లో కొన్ని జిల్లాల్లో ఆ ఇళ్ళ ఊళ్ళల్లో కూడా బతకటానికి ఇదిగాక పారిపోయి బతికిన వాళ్ళు ఉన్నారండి. ఏమండి, ప్రజాస్వామ్యంలో ప్రజాబద్ధంగా ఓటింగ్ జరపాలంటే లోకల్ ఎలక్షన్లో మీరు ఏ విధంగా చేశారండి? ఒక నియంతలాగా పరిపాలించి వాళ్ళందరినీ కేసులు పెట్టి విత్డ్రాలు చేసి ఇనామస్గా చేసుకున్నాను ఉద్దేశంతో అని చెప్పి అందరూ ఇదే చేశారే మీరు. అవన్నీ గుర్తు తెచ్చుకోండి. ఎంత దాకా ఏడకపోతారండి? ఒక్కొక్కళ్ళు మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఒక మహాతల్లి అయితే గేటు కూడా దాకలేరు, చిటికిన మీద ఎంటుకు పీకలే అన్నారు. ఈరోజు పీకని వాళ్ళు ఎవరమ్మా?
ఎవరు రోజానా?
ఎవరైనా చెప్పండి. ఇంకో ఆయన అన్నాడు, ఆయన బూట్లు తుడుతా అన్నాడు. ఈరోజు పరిస్థితి ఆయన ఏమైంది? ఆయన గెలవాలంటే ఇక్కడ గెలవ గెలవడ గెలవటానికి నేనని ఎవరు లేరు అన్నారు. ఈరోజు ఏమైంది? ఇది ప్రజారాజ్యం, ప్రజా పరిపాలన ఉండేది. ప్రజల మీద నిర్ణయించేవాళ్ళండి. ప్రజలు ఏమైనా చేస్తారు, దెబ్బ కొడతారండి. వాళ్ళు ఆలోచించేది ఏంది? మీలాగా కుక్కలాగా మాట్లాడరు, సైలెంట్గా వాళ్ళు చేయాల్సిన పని చేస్తారు. మొన్న ఏమన్నారండి, రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ జరిగితే ఈవీఎంలు నెంబర్ వన్ ఎలాంటి ఇది లేదన్నారు. ఇప్పుడు అదే రివర్స్ వచ్చి మీకు ఫలితాలు రాపోయేలకే ఈవీఎంలు ఫాల్ట్ ఉందని చెప్పి అన్నారు.
అంటే ఇప్పుడు శిశుపాలుడి తప్పుల్లాగా చంద్రబాబు నాయుడు తప్పులు ఎన్నో రోజులు ఆగవు, సంవత్సరంలోనే నిండిపోతాయి. ఆయన సంవత్సరంలోనే మధ్యంతర ఎలక్షన్లు వచ్చే అవకాశం ఉంది. ఇది ఇంటర్వెల్ మాత్రమే అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
ఏమండి, ఆయన ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మారలేదండి. ఆయన మారలా, ఆయన కింద ఉన్న టీము, ఈ బూతులో పార్టీలు ఉన్నారు చూడండి, డోలు కొట్టేవాళ్ళు, వాళ్ళు కూడా మారలేదండి. ఏమండి, ఓటమి గెలుపు సహజం ఎవరికైనా సరే. మీరు ఈరోజు మన సాంప్రదాయ ప్రకారం స్పీకర్ని తీసుకెళ్ళి సీట్లో కూర్చోబెట్టేది ప్రతిపక్ష నాయకుడు. ఈరోజు మీరు పోకుండా ఉండారంటే దాన్ని ఏమంటారండి?
అంటే ప్రతిపక్ష హోదా లేదని వెళ్ళిపోయాడు అనుకోవచ్చు అంటారు?
ప్రతిపక్ష హోదా ఉందో లేదండి, ముందు నువ్వు వెళ్ళాలి కదండి. వాళ్ళు పిలుస్తారో పిలవరో, పిలిచినప్పుడు ఆ తప్పు అనేది వాళ్ళ మీద పెట్టొచ్చు కదా. మీరు మీరు సరైన వాళ్ళు, పద్ధతి గల వాళ్ళు కనుక అయితే మీరు వెళ్ళి ఉండండి. వాళ్ళు పిలవకపోతే తప్పు వాళ్ళదైద్ది. ఇప్పుడు పోనప్పుడు ఎవరు తప్పు అయిద్దండి? మీరు పోలేదు కదా, అప్పుడు తప్పు మీదే కదా.
ఎందుకు వెళ్ళలేడు అంటారు?
ఎందుకెళ్ళాలంటే ఏముందండి, ఆ రోజు ఏకైకలో పక్కపక్కలు ఎవరన్నా కుర్రోళ్ళు యూత్ ఉన్నారండి, యూత్కి సీట్లు ఇచ్చారు, గెలిచారు. వాళ్ళు ఏదైనా మాట మాట్లాడుతుంటే తప్పు మాట్లాడుకో అనాలి కానీ ఈయన పక్కపక్కలుగా నవ్వుతున్ని తండ్రి లాంటి వయసు ఆయన చంద్రబాబు గారు. చంద్రబాబు గారి దగ్గర సలహాలు తీసుకుంటే తప్పేంది? ఇంతకుముందు వాళ్ళ నాన్న వాళ్ళిద్దరు కలిపి చేశారు.
రాజకీయంగా బద్ధశత్రులే కానీ ఇదిగా వాళ్ళిద్దరు ఫ్రెండ్సే కదండి. నీ తండ్రి లాంటి ఏమండి బాబు గారు నాకు సలహాలు ఇవ్వండి అంటే ఒక్క మాట అంటే నీకేమన్నా పోయిద్దా? అతనికి ఎంత సంతోషించేవాడు, నీకు ఎంత మేలు చేసేవాడు, ఎంత ఇది నీకు లేకుండా వీళ్ళు మొత్తాన్ని పెట్టుకొని వాళ్ళు ఏది వాళ్ళు ఏమంటారండి, సత్తలు సత్తలు చేసింది ఏంటండి అది, సలహాదారులు ఎంతమందిని పెట్టుకున్నామండి.
సలహాదారులు.
ఆ సలహాదారులు మన వాళ్ళు కౌరులు ఉండాలి చూడండి, కౌరులు కీసుకుడు వాళ్ళు చేశారు చూడండి. ఆ విధంగా నిన్ను నీ పక్క వాళ్ళు పక్కనే నిన్ను నాశనం చేశారండి.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, అభివృద్ధికి చిహ్నంగా అమరావతిని చూపిస్తాను, విధ్వంసానికి చిహ్నంగా ప్రజావేదిక చూపిస్తాను, దీన్ని ఇలాగే ఉంచుతాను, ఒక స్మారక చిహ్నంగా మారుస్తాను అంటున్నారు. అది సమంజసమే అనుకోవచ్చు అంటారా?
ఎగ్జాక్ట్లండి, వందకు వంద పాయింట్లండి. రాజధాని ఇక్కడ ఉన్నదాన్ని కొన్ని వేల కోట్లు పెట్టి కట్టి అన్ని ఇసుక ఇనుము మొత్తం తోలి కొంతమరకు కొన్ని పనులు నలభై శాతం అని, కొన్ని పనులు డెబ్బై శాతం అని, కొన్ని పనులు యాభై శాతం అని అండి. అన్నీ తీసేసి తీసుకెళ్ళి అక్కడ మూడు రాష్ట్రాలు అని చెప్పని చేసి గందరగోళం చేసి నాశనం చేసి పెట్టారు కదండి. వాళ్ళు రాజధాని వాళ్ళు ఎంతమంది అండి, ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వాళ్ళు నిరాహార దీక్షలు చేసి రకరకాలుగా వాళ్ళు దేవుళ్ళు మొక్కుకొని రకరకాల దీక్షలు చేసి వాళ్ళది దేవుళ్ళు ఏమండి, ఇప్పుడు మీరు ర్యాలీ పాదయాత్రలు చేస్తాం, లేదంటే ఇంకొక రథయాత్రలు చేస్తాం, లేదంటే ఇంకొక పల్లకి యాత్రలు చేస్తాం అన్నారు. ఇంతకుముందు మీరు చేశారు, మీరు నువ్వు చేశావు, మీ మీ చెల్లి చేసింది, మీ నాన్నగారు చేశారు. అప్పుడు ఏ విధంగా సెక్యూరిటీ ఇచ్చారండి? మీరు ఏ విధంగా సెక్యూరిటీ ఇచ్చారండి? లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తుంటే మీ ఏ విధంగా ఇది చేశారండి? చంద్రబాబు గారు పాదయాత్ర చేస్తుంటే ఏ విధంగా సెక్యూరిటీ ఇచ్చారండి? వాళ్ళు రైతులు, రాజధానికి ఇచ్చిన రైతులండి దేవుణ్ణి ప్రార్థించుకోవడానికి వెళ్తున్నారండి. శత్రువునైనా సరే పోయి తలుపులు తీయమంటే తీస్తారు కా పూజ అలాగనే వాళ్ళు వెళ్తున్నారు. వెళ్ళే వాళ్ళు ఎన్ని చిత్రహింసలు పెట్టామండి. మధ్యలో వాళ్ళని కవింపులు చర్యలు చేసి బ్లాక్ బెలూన్లు ఎగరేసి రకరకాలు చేసి పోకుండా కూడా చేశారండి. దేవుడే చూసుకున్నాడు మిమ్మల్ని. మా తూర్పుగోదావరి జిల్లా పోనిచ్చాడు, ఏం చేశారండి? ఎవరైనా ఎవడు కర్మాడు పంపించండి.
అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు పైన దేవుడు చూశాడు, కింద ప్రజలు చూసి చూస్తున్నారు అనే మాట అన్నారు కదా, నిజంగానే పైన దేవుడు కింద ప్రజలు మంచి తీర్పే ఇచ్చారనుకోవచ్చు అంటారా?
ఆయన మాటలు దేవుడే ఆయన పలికిచ్చాడండి. ఆయన క్రిస్టియన్ కాబట్టి, అంటే యాక్చువల్గా హిందూ అయినా కానీ క్రిస్టియన్ మతం క్రిస్టియన్ కాబట్టి దేవుడే ఆయన నమ్మిన దేవుడే నమ్మిన సిద్ధాంతాల ప్రకారమే అక్షరాల ఆయన నోటికొండ వచ్చిందే జరిగిందండి.
అంటే ఇక్కడ బైబిల్ సంకీర్తనలో కొంతమంది ఏదైతే కనుక కోట్ చేస్తున్నారో, ఒదిగి ఉండేవాడే ఎదిగ ఎదగబడును, ఎదిగిన వాడు ఎప్పుడు తొక్కివేయబడతాడనేది ఏదైతే బైబిల్లో ఒక సూక్తి ఉందో అదే సూక్తి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వర్తించింది అనుకోవచ్చు అంటారా?
ఎక్సలెంట్ అండి, వందకు వంద పాయింట్లు వర్తించిందండి. ఆయన ఆయనకే వర్తించింది అని చెప్పింది కరెక్టే. ఒదిగి ఏడ ఉన్నాడండి? నూట డెబ్బై నూట యాభై ఒక్క సీట్ ఇస్తే మేము ఏ విధంగా చేయాలని దేనికి ఇచ్చారండి? నిన్ను నీకు దేనికి ఇచ్చారు? అందరిలో కలుపుకొని పోయి చేస్తామని చెప్పంటే హెచ్చరుడుగా చేసి ఎవరిని రాకుండా చేసి నీ ఇష్ట ప్రకారం చేసుకొని ఆ ఉన్న వాళ్ళు మొత్తాన్ని సలహాదారులు కానీ ఇంకోళ్ళు ఇంకోళ్ళు కానీ చేసి ఆ బూతులు మంత్రులు పెట్టుకొని ఎకకెలో పక్కపక్కలు చేసి ఇదైతే ఇదంతా ప్రజలు గమనించారండి. ఏమండి, ఆయన చేసిన పనిలో ఒక సచివాలయం పెట్టింది ఒకటే మంచి పని చేశాడు, కానీ తక్కిన పనులన్నీ శుద్ధ తప్పు. అవి వందకు వంద పాయింట్ రాంగు. ప్రజలు చూసి దెబ్బ కొట్టారు. వీళ్ళు కూడా మా ప్రభుత్వం అయినా సరే రేపు సక్రంగా చేస్తే ఉంచుతారు, లేదంటే నీకు పట్టిన గతి పట్టిద్దండి. వీళ్ళు కూడా నీలాగానే మీ మీ ఎమ్మెల్యేలు మీ వీళ్ళలాగా మాట్లాడారనుకోండి, మేము కూడా ఇంటికి వెళ్తామండి. వీళ్ళు సక్రంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడిస్తే బాగానే జరిగిద్దండి.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడికి సింగిల్ డిజిట్ కూడా రానివ్వని అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఏది ఏమండి, పిట్టల దొర కూడా మాట్లాడతాడండి, నేను కొన్ని కోట్లు వస్తుంది ఇదని చెప్పి నేను మెతుకుల కోసం దీనికోసం వచ్చాను, కోళ్ళ మే మేతల కోసం వచ్చామంటే అట్టుందండి. చెంగాల డిస్ట్రిక్ట్ మొన్న ఏమనండి, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఏమండి, నీ వయసు చిన్నవాడు అయితే కావచ్చు, నీ రేంజ్ పెద్దది. ఏమండి, జనంలోకి వెళ్ళి ఒక ఎంట్రుకు కూడా పీకలేరని చెప్పాను అంటే అది ఏమంటారండి?
నిజంగానే పీకారు అనుకోవచ్చు.
అది అనొచ్చండి, అది తప్పు అండి. మీరు ఏమన్నా అనుకోండి, ఆ పవన్ ఆయన ఉన్నానుకోండి, పవన్ కళ్యాణ్ని మూడు పెళ్ళు మూడు పెళ్ళు ప్యాకేజ్ ప్యాకేజ్ స్టార్. ఈరోజు ఎవరండి స్టార్ అయింది? ఎవరండి ఈరోజు స్టార్ ఎవరైంది? ఆయన ఏమన్నాడు? దా నిన్ను కూడా పెళ్లి చేసుకుంటా అన్నాడు. నీ పరువు పోలా, నీ రేంజ్ ఏంది, నువ్వు సీఎం. ఆయన ఏంది అప్పుడు మామూలు కానీ సాధారణ ఒక నాయకుడు. ఆ నాయకుడు అంటే ఇప్పుడు రా నిన్ను కూడా చేసుకుంటాను, నేను పరువు పోలా. ఎందుకు మాట్లాడా, ఎందుకు చేయాలండి? ఓటమి గెలుపులు అనేది ఎవరికైనా సహజం అండి. పెద్ద పెద్ద ముఖ్య ప్రధానమంత్రులే ఓడిపోయారు, పెద్ద పెద్ద నాయకులు ఓడిపోయారు. ఏమొద్దండి, మీరు పులివెందులు కాకుండా వేరే షాటేసి గెలవండి. పులివెందులు ఏంటంటే మీకు ఫ్యాక్షనిస్టు, మీ ఇది నువ్వు ఇది. పోయినసారి నీ ఎలక్షన్ మీకు ఎంత వచ్చిందండి మెజార్టీ? ఈరోజు ఎంత వచ్చిందండి? గ్రోత్ తగ్గుతుపోతుందండి. రేపు అంటావు, రేపు సింగిల్ రిజిస్టర్ రూపాయి జీరో వచ్చింది అంటావండి. కాదండి, వీళ్ళు చేసే పనులు చేస్తే రావచ్చు, మీలాగా చేస్తే వీళ్ళు సక్రమంగా చేస్తే ఇంకొక ఐదేళ్ళు కూడా పరిపాలిస్తారు. అది గమనించుకోండి. మిమ్మల్ని చూసే ప్రజలు చూసిన నిర్ణయానికి చూసి వీళ్ళు సక్రంగా పరిపాలన ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తారండి. చంద్రబాబు గారు ఏమంటే పథకాలు పథకాలు ఎవరు డబ్బులు ఇచ్చావండి? నేను పథకాలు ఇచ్చాను, ఆ చెల్లెమ్మలు ఏమయ్యారు, తాతలు ఏమయ్యారు, అమ్మమ్మలు ఏమయ్యారు, ఎవరు డబ్బులు ఇచ్చావండి? నువ్వు చేసే అరాచకానికి మొత్తానికి వాళ్ళు నీకు ఓట్లు వేయాలా? ఎవరు డబ్బులు ఇచ్చావు? నీ ఇంట్లో డబ్బులు ఏమైనా ఇచ్చావా? ప్రభుత్వం డబ్బులు ఇచ్చావు. డెవలప్మెంట్ ఏమైనా ఉందండి? ఉద్యోగస్తులు అన్నారు, ఉద్యోగస్తులు అన్న చిత్రహింసలు పెట్టారు, వాళ్ళకి రావాల్సిన ఏమైనా వచ్చినాయండి? ప్రతిదాన్ని కోతలు కోసావు, సిపిఎస్ రద్దు అన్నావు, మద్యపాన నిషేధం అన్నారు, పోలవరం పెడతా అన్నాడు. ఎన్ని ఏమన్నా నేను మొత్తం చూశారండి. అందరినీ డెడ్ హ్యాండ్ చేశారు. ఆశా వర్కర్లు ఏం చేసావండి? అంగన్వాడీ వాళ్ళకి ఏం చేసావండి?
ఎవరికేం చేసావండి? నువ్వు పథకాలు అన్నావు, పథకాలు అయితే ఒక డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తారా? వాళ్ళు చదువుకున్న పిల్లలు ఉండారండి, వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా ఏడుంటారు? డిఎస్సి ఏమైనా విడుదల చేసావండి? లేదంటే నేను post group one group two అన్నీ విడుదల చేశారా? ఏమి లేకుండా చేసి నేను పథకం నొక్కా నొక్కా అంటే ఏమి నొక్కావండి? ఏమి నొక్కా? నొక్కి వాళ్ళు బిచ్చాడిని బిచ్చగాడిని చేయటమే కానీ డెవలప్మెంట్ ఏమైనా ఉందా? ఇండస్ట్రీ ఏమైనా ఉన్నాయండి? ఎన్ని పోయినాయండి? నీ నుంచి కొంతమంది వెళ్ళిపోయి ఇతర రాష్ట్రాల్లో పెట్టుకుని వేల కోట్లతో ఫ్యాక్టరీలు కడుతున్నారు. అయ్యే మనకల్లి చక్కరగా ఉంటూ ఉండేగా. ఇది ఓన్లీ పల్లెటూరులో పల్లెటూరులో కొట్టుకొని ఇళ్ళమ్మటి గొడవలు పడతారు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఆ విధంగా చేశాడు కానీ ఒక రాజా ఉందాగా ఏమైనా చేశాడా?